Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi finished building అనేది బ్యాంక్ ఆక్షన్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉండే సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్ అయితే రావడం జరిగిందండి. సో మనకి ఇది అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, లోపల ప్లాస్టింగ్ వర్క్ అయితే అయిందనమాట. విండోస్ కానీ ఇక్కడ తలుపులు కానీ అన్నీ కూడా మనం చేయించుకోవాలండి. కింద ఫ్లోరింగ్ అన్నీ, సీలింగ్ వర్క్ అన్నీ కూడా అండి, ఎలక్ట్రికల్ వర్క్. సో యాస్టేజ్ ఇప్పుడు మనకి ఎలా ఉందో ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆప్షన్లో నలభై లక్షల తొంభై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. కాంపిటేటర్స్ ఉంటే, ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి నలభై ఒక్క లక్షకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట అండి ఇది. మనకి ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. ఇటు బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో మనకి ఈ విధంగా తీసుకున్నా కానీ ప్రాఫిట్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఒకసారి మీరు కూడా ఆ ఏరియాలో ఎంక్వైరీ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.